బాప్తిసం తీసుకోక ముందేం జరిగింది? దమస్కు మార్గంలో యేసుక్రీస్తు కనపడ్డాడు. అంటే ఆ ధర్మశాస్త్రాన్ని గడగడ తాగిన పౌలు, హల్లెలూయా, అంటే జ్యూస్ తాగినట్టు తాగేశాడు ధర్మశాస్త్రం అంతటినీ కూడా. కానీ దమస్కు మార్గంలో యేసు ప్రభు ఎదురయ్యేసరికి మొత్తం మారిపోయాడు. ఇప్పుడు యేసుక్రీస్తునే చూసిన తర్వాత ఆయనకు బాప్తిసం ఎందుకు మరి కదా? డైరెక్ట్ చూశాడు కదా. శరీరధారిగా ఉన్నప్పుడేమో అపోస్తులు చూశారు, పేతురు, యోహాను వీళ్ళందరూ చూశారు. ఈయన ఆ టైంలో శరీరధారిగా ఉన్న టైంలో పౌలు అక్కడ లేడు. అకాలములో పుట్టిన వాని వలె ఉన్న నాకును యేసుక్రీస్తు కనపడ్డాడు. హల్లెలూయా. అపోస్తులకు కనబడినట్టే నాకు కూడా కనపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఇక్కడ చూసేసరికి అక్కడ మన అపోస్తులకు కనబడినప్పుడు పునరుద్ధానుడైన తర్వాత కూడా కనపడ్డాడు. అయినా వాళ్ళ కళ్ళల్లో మసక రాలేదు, చీకటి కమ్మలేదు, పొరలు కలగలేదు. కానీ ఇక్కడ చూస్తూ ఉండేసరికి, యేసుక్రీస్తుని చూసేసరికి ఏం కలిగింది నాకు? ఆ వెలుగును చూసి కళ్ళన్నీ, హల్లెలూయా, చిమ్మ చీకటి కమ్మినట్టు అయిపోయింది. అంటే యేసుక్రీస్తు స్వరం విన్నాడు, యేసుక్రీస్తును కళ్ళారా చూశాడు. ఇంత మహిమ ఆయన కలిగిన తర్వాత అది చూశాక ఆయన ఎక్కడన్నా భవిష్యత్తులో పడిపోయే ఛాన్స్ ఉంటుందా? ఛాన్స్ ఉండదు. హల్లెలూయా. అంటే ఛాన్స్ ఉండదులే కాబట్టి బాప్తిసం ఏం అక్కర్లేదులే అన్నాడా యేసు ప్రభు? నువ్వేమేం చెయ్యాలో నువ్వు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి, ఆ వ్యక్తి నీకు చెప్పినట్టు నువ్వు చేయాలి. హల్లెలూయా. అంటే పాస్టర్ గారు ఏం చేయాలి ఇప్పుడు? ఆయనకి ఈ యొక్క ఆయనకు కలిగిన ఈ దర్శనము విని ఆయనే రక్షకుడు కాబట్టి ఆయన నామములో నీకు బాప్తిసం ఇస్తానని చెప్పి బాప్తిసము ఇవ్వాలి. అంటే దర్శనాలు చూసినా, స్వరం విన్నా, బాగా లోపల విశ్వాసం విపరీతమైంది ఉన్నా, నేను ఏమాత్రం పడిపోను, దేవునికి దూరం కాను అని అనుకున్నా, ఇవన్నీ ఉన్నా కూడా హల్లెలూయా, మనిషి ఏం చేయాలంటే బాప్తిసము తీసుకోవాలి. రక్షణ కార్యం అనే ఆ దేవుడు అనుగ్రహించిన ఈ సంకల్పంలో బాప్తిస కార్యము ఒక భాగమై ఉంది కాబట్టి నువ్వు డైరెక్ట్గా చూసినా డైరెక్ట్గా మాట్లాడినా బాప్తిసం తీసుకోవాలి.